పేదలకు ఉచిత వైద్యం నిరాకరిస్తే ఆసుపత్రిని ఎయిమ్స్కు అటాచ్ చేస్తామని సుప్రీంకోర్టు తీవ్ర హెచ్చరిక. ఢిల్లీలోని ఇంద్రప్రస్థ అపోలో ఆసుపత్రి హాస్పిటల్కు సుప్రీంకోర్టు హెచ్చరిక. పదిహేను ఎకరాల లీజు ఒప్పందం రెండు వేల ఇరవై మూడు ముగిశాక ఏం చర్యలు తీసుకుంటున్నారని రాష్ట్రాల కేంద్రాన్ని ప్రశ్నించిన ధర్మాసనం. ఒకసారి వివరాల్లోకి వెళితే, ప్రభుత్వంతో కుదిరిన లీజు ఒప్పందం ప్రకారం ఆసుపత్రికి వచ్చే రోగులు రోగుల్లో మూడింట్లో మూడింట్లో ఒక వంతు మందికి, అవుట్ పేషెంట్ రోగుల్లో నలభై శాతం మందికి ఉచిత వైద్యం అందించాల్సిన బాధ్యత ఢిల్లీలోని ఇంద్రప్రస్థ అపోలో హాస్పిటల్కి ఉందని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. పేదలకు ఉచిత విద్య వైద్యాన్ని నిరాకరిస్తే ఆసుపత్రిని అఖిల భారత వైద్య వైద్య విజ్ఞాన సంస్థకు అటాచ్ చేస్తామనేసి హెచ్చరించింది. ఢిల్లీలోని అత్యంత ఖరీదైన ప్రాంతంలో పదిహేను ఎకరాల భూమిని ప్రభుత్వం నుంచి నామమాత్రపు లీజు తీసుకొని తీసుకు తీసుకుని ఒప్పందం ప్రకారం ఆసుపత్రిలోని పేదలకు ఉచిత వైద్యం అందించాలనేసి ఉన్న దాన్ని ఉల్లంఘించినట్లు తేలింది. లాభ నష్టరహిత విధానంలో నడపాల్సిన ఆసుపత్రిని పూర్తిగా వ్యాపార సంస్థగా మార్చేశారని, ఇక్కడ పేదలకు వైద్యం అందడం లేదని, పేదలకు వైద్యం ఉచితంగా అందలేదని, పేదలకు వైద్యం ఖరీదైన వ్యవహారంగా మారిందని సుప్రీంకోర్టు ఆక్షేపించింది. అపోలో హాస్పిటల్ నిర్వహణ సంస్థ ఇంద్రప్రస్థ మెడికల్ కార్పొరేషన్ లిమిటెడ్ తరఫున న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ ఈ ఆసుపత్రిలో ఢిల్లీ ప్రభుత్వం కూడా భాగస్వామి అని, దానికి ఇరవై ఆరు శాతం వాటా ఉందని తెలిపారు. ఈ మేరకు ప్రభుత్వానికి ఆదాయంలో వాటా వెళ్తుందని వెల్లడించారు. పేద రోగులకు సం పేద రోగుల సంరక్షణ పట్టించుకోకుండా లాభాపేక్షతో ఢిల్లీ ప్రభుత్వం ఢిల్లీ ప్రభుత్వం ఆదాయం పొందుతుంటే అది అత్ పొందుతున్నట్లయితే అది అత్యంత దురదృష్టమైన సంఘటన అనేసి సుప్రీంకోర్టు జస్టిస్ సూర్యకాంత్ వ్యాఖ్యానించారు. ప్రభుత్వంతో చేసుకున్న ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళ లీజు ఒప్పందం రెండు వేల ఇరవై ఇరవై మూడు ఇరవై మూడుతో ముగిసిందని, ఈ ఒప్పందాన్ని పునరు పునరుద్ధ పునరుద్ధరించారా లేదా అనే విషయాన్ని కేంద్ర ఢిల్లీ ప్రభుత్వం ధర్మాసనానికి తెలియజేయాలని ఆదేశించారు. ఒప్పందాన్ని పొడిగించకపోతే ఆ భూమికి సంబంధించిన ఆ భూమికి సంబంధించి తీసుకుంటున్న చట్టబద్ధమైన చర్యలు వివరించాలన్నారు. ఈ కేసులో ఐఎంసీఎల్ అఫిడవిట్ దాఖలు చేయవచ్చని, ఆసుపత్రిలో గత ఐదేళ్లలో ఎంతమందికి ఇన్పేషెంట్, అవుట్ పేషెంట్ వైద్య సేవలు అందించారని విషయాన్ని అందులో పొందుపరచాలనేసి అయితే సుప్రీంకోర్టు ఇందులో ఒక విషయం చెప్పిందంటే, గత ఐదు సంవత్సరాలుగా ఇన్పేషెంట్, అవుట్ పేషెంట్ ఎంతమందికి ఎంతమందికి వైద్య సేవలు అందించారనే విషయాన్ని ఒక నివేదిక రూపొందించాలని చెప్పారు. అందులో అందులో పేదలకు ఎంతమంది ఇన్పేషెంట్, అవుట్ పేషెంట్కి పేషెంట్స్కి ఉచితంగా అందించాలని ఆ నివేదికలో పొందుపరచాలనేసి పొందు ఒక నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఈ విచారణను తదుపరి నాలుగు వారాలకు వాయిదా వేసింది. అయితే ఈ కేసును All India Lawyers Association Union Delhi unit దాఖలు చేసిన పిటిషన్ ఢిల్లీ హైకోర్టు రెండు వేల తొమ్మిదిలోనే సెప్టె ఇరవై రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ ఇరవై రెండున ఆసుపత్రికి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. అయితే ఇంద్రప్రస్థ అపోలో హాస్పిటల్ పేదలకు ఉచితంగా వైద్యం అందించాలని డెబ్బై పేజీల తీర్పుతో హైకోర్టు ఆదేశించింది. అప్పుడే రెండు వేల తొమ్మిదిలోనే ఇంద్రప్రస్థాన హాస్పిటల్ పైన వీళ్ళు ఢిల్లీ యూనిట్ ఒక కేసు వేసారు. అంతకుముందు అసలు అది రెండు వేల సంవత్సరం నుంచి జరిగిందో ఎప్పుడో తెలియదు, కానీ తీర్పు మాత్రం రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ ఇరవై అయినా ఢిల్లీ హైకోర్టు వెల్లడించింది. ఏమని? పేదలకు ఖచ్చితంగా ఉచిత వైద్యం అందించాల్సిందే. Thirty forty as the agreement ప్రకారము forty thirty three percent thirty five percent పేదలకు ఉచిత వైద్యం అందించాల్సిందేనండి ఢిల్లీ హైకోర్టు డెబ్బై పేజీలు తీర్పులు వెల్లడించింది. అయితే దీన్ని ఇంద్రప్రస్థాన అపోలో హాస్పిటల్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అయితే సుప్రీంకోర్టు ఆశ్రయించినా కానీ ఆ రెండు వేల తొమ్మిది నుంచి దాదాపు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు పదహారు సంవత్సరాల నుంచి కేసు రన్ అవుతుంది. ఇది ఇప్పటికి కూడా ఇంకా ఇప్పటికి కూడా ఇది తీర్పు ఫైనల్ తీర్పు వెలువ వెలువడలేదు. ఇది చాలా బాధాకరం. ఈ పదిహేను ఇరవై సంవత్సరాల్లో దీని ఆసుపత్రి యొక్క లీజు ముప్పై సంవత్సరాల లీజు కూడా ముగి కంప్లీట్ ముప్పై సంవత్సరాల లీజు కూడా కంప్లీట్ అయిపోయింది. కానీ అక్కడ అందుతున్న సేవలు, పేదలకు ఉచిత వైద్యం, ఆరోగ్యం ఇప్పటి వరకు దాని నివేదిక అందలేదు. హైకోర్టు తీర్పును ఇంద్రప్రస్థాన అపోలో హాస్పిటల్ అమలు పరచలేదు. వాళ్ళు సుప్రీంకోర్టుకు వచ్చారు. సుప్రీంకోర్టులో పదమూడు సంవత్సరాల దగ్గర దగ్గర ప పదహారు సంవత్సరాలు తీర్పు నడుస్తూనే కేసు నడుస్తూనే ఉంది. ఈ కేసు నడుస్తున్న కాలం అపోలో ఆసుపత్రి లీజు కూడా ముగిసిపోయింది ముగిసిపోయింది. కానీ ఇప్పటి వరకు పేదలకు జరుగుతున్న న్యాయం ఏంటిది? సుప్రీంకోర్టు దగ్గర ఇన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న కేసులు ఇక పేదవాడికి ఏం న్యాయం దక్కుతుంది? కార్పొరేట్కే న్యాయం దక్కుతుంది ఈ కేసును బట్టి చూస్తే. ఢిల్లీ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ ఢిల్లీ గవర్నమెంట్తో ఒప్పందం చేసుకున్నప్పుడే ఢిల్లీ గవర్నమెంట్కు ట్వంటీ సిక్స్ పర్సెంట్ వాటా ఉంటుందనేసి, దాని ప్రకారం ప్రతి వంద మందిలో thirty percent thirty five percent పేదలకు ఉచిత వైద్య వైద్య ఆరోగ్యం సేవలు అందించాలనేసి అప్పుడు అగ్రిమెంట్లో ఉంది. కానీ క్రమక్రమంగా అది ఏమవుతుందంటే పేదలకు ఉచిత వైద్యం అందించకుండానే ఒక కమర్షియల్ హాస్పిటల్లాగా రూపుదిద్దు రూపాంతరం చెందుతుంది. కానీ దీంట్లో వచ్చిన ఆదాయం ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఆదాయం మాత్రం ఢిల్లీ ప్రభుత్వం తీసుకుంటుందనేసి ఎవరైతే అపోనెంట్ ఉన్నారో ఇంద్రప్రస్థాన అపోలో హాస్పిటల్ వాళ్ళు సుప్రీంకోర్టుకు తెలిపారు. అయితే దీన్ని సుప్రీంకోర్టు కూడా ఆక్షేపించింది. ఇలా తీసుకోవడం దుర్మార్గం అని, అది గవర్నమెంట్ భూమి, అంత ఖరీదైన అంత ఖరీదైన ప్రాంతంలో పదిహేను పదిహేను ఎకరాలు నామాత్ర లీజు కింద హాస్పిటల్కి ఇచ్చి హాస్పిటల్కి ఇచ్చినప్పుడు ఢిల్లీ ప్రభుత్వం కూడా అందులో నుంచి ఆదాయాన్ని ఆశించడం ఇది చాలా దురదృష్టకరం అనేసి ఆక్షేపణ వ్యక్తం చేశారు.